హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ అరటికాయ ఫ్రైని చాలా సింపుల్గా తయారు చేయవచ్చు. లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా అరటికాయ తీసుకోవాలి. ఈ అరటికాయ వచ్చేసి మా చెట్టువి. ఫ్రై చేస్తే చాలా తక్కువ అవుతుంది కాబట్టి నేను 6 అరటికాయలు తీసుకున్నాను. అరటికాయలోకి కారం కోసం కారం, ఉప్పు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లి మొత్తాన్ని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అరటికాయకి చుట్టూ ఇలా తొక్క తీసుకోవాలి నీట్గా. ఇలా తొక్క తీసిన తర్వాత ఈ అరటికాయల్ని మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి స్లైసెస్గా. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలన్నిటిని ఆయిల్లో వేసి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని నూనెలో అలానే పెట్టామంటే అరటికాయ ముక్కలు అతుక్కుపోతాయి. అతుక్కోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొద్దిగా ఎర్రపడే వరకు అరటికాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చినా చాలు. ఇలా కొద్దిగా ఎర్ర పడిన తర్వాత అరటికాయ ముక్కలన్నిటినీ నూనెలో నుంచి తీసేస్తున్నాను. ఈ నూనె మొత్తం తీసేసిన తర్వాత అదే ప్యాన్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత, కొద్దిగా తక్కువ అయితే ఉప్పు కూడా యాడ్ చేసుకొని వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నిటినీ ఇందులో యాడ్ చేసి మొత్తాన్ని కారం పట్టేలాగా అరటికాయ ముక్కలకు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఉప్పు కారం పడేలాగా. మీకు నచ్చితే ఇందులో 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనలే. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మనకు అరటికాయ ఫ్రై తయారైపోయింది. చాలా రుచిగా ఉంది. మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my channel.